వేలంపాటలో బాలాపూర్ లడ్డూ రికార్డు ధర పలికింది. ముప్పై లక్షల వెయ్యి రూపాయలకు బాలాపూర్ లడ్డూను దక్కించుకున్న కొలను శంకర్రెడ్డి అనే వ్యక్తి దక్కించుకున్నారు. కాసేపట్లో ట్యాంక్ బండ్ వైపు సాగనున్న బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర పదహారు కిలోమీటర్లు ప్రయాణించి గంగమ్మ ఒడికి చేరనుంది.
భక్తులను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఎవరో గణేశ భగవాన్కి. ఈరోజు బాలాపూర్ గ్రామంలో మరి తెలంగాణ రాష్ట్రంలో కాదు, మరి భారతదేశంలోనే ప్రతి ఒక్కరు కూడా తిలకించవలసిన విషయం.
బాలాపూర్ లడ్డు ఆక్షన్ కున్న ప్రత్యేక ప్రత్యేకత ఏమిటి?
కొలన్ శంకరెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు, దశరథ్ గారు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు, పనీద్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, లక్ష్మీనారాయణ ముప్పై లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ముప్పై లక్షల రూపాయలు, కొలన్ శంకరెడ్డి ఒకటోసారి ముప్పై లక్షల ఒక్క వెయ్యి ముప్పై లక్షల ఒక్క వెయ్యి కొలన్ శంకరెడ్డి రెండోసారి.
గణేశ భగవాన్కి
గణేశ మహారాజకి. ముప్పై లక్షలకు లడ్డు కైవసం చేసుకున్న కొలన్ శంకరెడ్డి గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
తరఫున స్పెషల్ గా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you so much.
Single window chairman Kolan Shankar Reddy గారు ఈ సంవత్సరం ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు
డప్పు వాళ్ళు కూడా రావాలని, డప్పు వాళ్ళు ఎక్కడున్నా వేదిక వద్దకు రావాలి. పోలీస్ వారు దయచేసి బ్యాండ్ వారిని కాసేపు వదలండి. పోలీస్ వారు దయచేసి డప్పు వారు కూడా ఇక్కడికి రండి అన్న ప్లీజ్. డప్పు వాళ్ళందరూ కొంచెం వారికి దారి వదలండి డప్పు వాళ్ళకి.
దయచేసి డప్పు వాళ్ళు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. పోలీసు వాళ్ళు కొంచెం సహకరించి ముందుకు తీసుకురండి.
అన్న, ఆ యొక్క డబ్బును మళ్ళీ మన కమిటీ వారికి ఇవ్వండి ప్లీజ్. ముప్పై లక్షల ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. వారికి భగవంతుడు ఎల్లవేళలా వారి యొక్క దీవెన ఉండాలని మరొక్కసారి బాలాపూర్ బల్లవుల కల్సా మాజీ వైస్ చైర్మన్ మాజీ చైర్మన్ కొలన్ శంకరెడ్డి గారు ఆ వాహనం పైకి వస్తారు. దయచేసి పోలీస్ వారు సహకరించి బాలాపూర్ వినాయకుడి యొక్క లడ్డు అలాగే భక్తులందరూ కూడా దయచేసి ఆ బాలాపూర్ ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహి ఆ బండి మీద ఉన్న కమిటీ సభ్యులు కమిటీ.